శుభోదయం. సోమవారం శివకృపతో అందరికీ నమస్కారం. ఆది శంకరుల జీవిత చరిత్రలో భాగంగా చివరికి ఓంకారేశ్వర కొండ గుహలలో నర్మదా తీరంలో శంకరులు తన గురువును కనుగొన్నారు. గోవింద భగవత్పాదులు శంకరాచార్యులను చూడగానే గురు శిష్య బంధం గట్టిపడింది. వెంటనే గురువుల గారు వారు శంకరుల యొక్క ఉపనయనం ఏదో సామాన్యంగా జరిగింది, శాస్త్రోక్తంగా జరగలేదు. కాబట్టి మొట్టమొదట ఆ కార్యాన్ని ఒక గురువుగా, తండ్రిగా, శాస్త్రబద్ధంగా, మంత్రబద్ధంగా అతనికి యజ్ఞోపవీతం ధరింపజేశాడు. ఆ తరువాత సన్యసించడం కూడా శంకరులు శాస్త్రబద్ధంగా చేయలేదు. ఏదో మానసికంగా తెలిసిన, అతనికి తెలిసిన విధంగా సన్యసించాడు. అది పద్ధతి కాదు. గురువే శిష్యునకు సన్యాసము ఇవ్వాలి. దానికి బ్రహ్మోపదేశం చేసి శాస్త్రోక్తకంగా శంకరులను సన్యాసిగా మార్చేశారు. ఇక అక్కడి నుండి వారి సంబంధం గట్టిపడి 8 ఏళ్ల వయసు నుండి 12 ఏళ్ల వయసు వరకు గోవింద భగవత్పాదుల ఆశ్రమంలోనే శిష్యరికం చేస్తూ ఆయన 4 సంవత్సరాలలో సకల శాస్త్రాలు, వేదాలు, వేదాంగాలు, ఉపనిషత్తులు అన్నింటినీ ఔపోసన పట్టి ఒక సద్గురువుకు ఉండవలసిన లక్షణాలన్నీ అతనికి వచ్చేశాయి. ఆ తరువాత ఏం జరుగుతుందన్న విషయాన్ని రేపు మనము తెలుసుకుందాం. ఓం నమో శంకర భగవత్పాదుల వారికి నమోస్తుతే, నమోస్తుతే.